నమస్తే. narendra modi రెండు వేల పద్నాలుగులో మొదటిసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో రెండోసారి నరే ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మూడోసారి ప్రధాని అయ్యేందుకు ఎన్నికల్లో జోరుగా ప్రచారం చేస్తున్నారు. ఆయన మూడోసారి ప్రధాని అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి, పుష్కలంగా ఉన్నాయని సర్వేలు అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. అయితే మనం ఒకసారి వెనక్కి వెళ్ళి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో first term of narendra modi, మొదటి narendra modi మొదటిసారి ప్రధానమంత్రిగా అయిన ఆ ఐదేళ్ల కాలాన్ని పరిశీలించినట్టు చూసి పరిశీలించినట్టయితే ఒక సింగిల్ లైన్లో చెప్పుకుంటే narendra modi ఫస్ట్ టర్మ్లో జరిగింది ఏంటంటే, బీజేపీ పార్టీ రెండు వందల డెబ్బై రెండు మ్యాజిక్ ఫిగర్ మార్క్ని దాటి సొంత మెజారిటీతో అధికారంలోకి వచ్చినప్పటికీ భారతదేశంలో ఉన్న అనేక వర్గాలకి లేదంటే అనేక పవర్ సెంటర్స్కి, ఎకో సిస్టమ్స్కి, కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్న వాళ్ళకి, కమ్యూనిస్టులకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి, ప్రాంతీయ పార్టీల అభిమానులకి వీళ్ళందరికీ జీర్ణం కాలేదు. కాంగ్రెస్ narendra modi సొంత మెజార్టీతో ప్రధాని అయ్యారు, బీజేపీ అధికారంలోకి వచ్చిందనే విషయాన్ని జీర్ణించుకోవడానికి కాస్త టైం పట్టింది. అలాగే ప్రజల్లో కూడా ఒక నమ్మకం ఏర్పడడానికి ఆ ఐదేళ్లు, మొదటి ఐదేళ్లు సరిపోయింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు narendra modi ప్రజల్లో బీజేపీ ప్రభుత్వం పట్ల, ఎన్డీఏ ప్రభుత్వం పట్ల నమ్మకాన్ని ఏర్ప నమ్మకాన్ని కలిగించగలిగారు. ఇక రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తీసుకున్నప్పుడు ఒక విప్లవాత్మకమైన మార్పులు, చారిత్రక నిర్ణయాలు తీసుకుంటూ రావడం జరిగింది. త్రి ట్రిపుల్ తలాక్, ఆర్టికల్ త్రీ ట్రిపుల్ తలాక్ రద్దు కావచ్చు, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కావచ్చు. అక్కడి నుంచి మొదలు పెడితే అయోధ్య రామాలయ నిర్మాణం వరకు అనేక మార్పులు చే అనేక గొప్ప గొప్ప పరిణామాలు జరిగినాయి. కొత్త పార్లమెంట్ భవన నిర్మాణం జరిగింది. అలాగే కరోనా లాంటి ప్రపంచ పెనుముప్పు వచ్చి మహమ్మారి వచ్చినప్పటికీ కూడా భారతదేశం తట్టుకొని అతి తక్కువ నష్టంతో బయటపడగలిగింది. అలాగే ప్రపంచానికి మనం వ్యాక్సిన్స్ కూడా అందించి మనం బయటపడడమే కాకుండా ప్రపంచాన్ని కూడా ఆదుకున్నాం. ఇవన్నీ narendra modi రెండో టర్మ్లో ఘన విజయాలుగా చెప్పొచ్చు. అంటే ప్రజలకు మొదటి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఏర్పడ్డ నమ్మకాన్ని రెట్టింపు చేసుకొని ప్రజల్లో ఎక్స్పెక్టేషన్స్ పెరగడం మొదలైంది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మూడోసారి ప్రధాని అయితే తానేం చేయబోతాననేది చాలా స్పష్టంగా narendra modi ఇంటర్వ్యూస్లో కావచ్చు, ప్రచారంలో కావచ్చు, బహిరంగ సభల్లో కూడా చెప్తున్నారు. మూడోసారి ప్రధానిగా అయితే భారతదేశాన్ని మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలపబోతున్నానని narendra modi పదే పదే చెప్తున్నారు. అంటే మొదటిసారి, రెండోసారి కంటే మూడోసారి అనేక భారీ నిర్ణయాలు, చారిత్రక నిర్ణయాలు. రెండు వేల నలభై ఏడు వంద సంవత్సరాలు పూర్తవుతుంది భారతదేశ ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య యుగం శకంలోకి కాలుపెట్టి స్వతంత్ర భారతదేశానికి రెండు వేల నలభై ఏడులో వంద సంవత్సరాలు పూర్తవుతుంది. ఆ వంద సంవత్సరాల మైలురాయి దాటేటప్పటికీ భారతదేశాన్ని ఒక అభివృద్ధి చెందిన దేశంగా, సూపర్ పవర్గా, విశ్వగురువుగా ఆవిర్భవింపజేయడానికి ఏ ఏ నిర్ణయాలు అయితే తీసుకోవాలో అటువంటి కీలక నిర్ణయాలు, అతిపెద్ద నిర్ణయాలు, మైలురాయి వంటి నిర్ణయాలు ఈ రాబోయే ఐదేళ్లలో తీసుకుంటామని narendra modi చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు నా రెండు వేల పద్నాలుగులో పదో స్థానంలో భారతదేశం ఉండేది ఆర్థిక వ్యవస్థ, ఇప్పుడు అది ఐదో స్థానానికి చేరుకుంది. రాబోయే ఐదేళ్ల కాలంలో రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో భారతదేశం ప్రపంచంలోని మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఆవిర్భవించేలా modi చర్యలు తీసుకుంటానని ఆయన చాలా సందర్భాల్లో చెప్పడం అయితే జరుగుతుంది.